ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున ఏ ఏ ఖండాల్లో ఏ ఏ రూపాల్లో భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఆరాధించబడుతున్నాడో కొంతవరకు మనం తెలుసుకున్నాం. అలానే ఇంకా శ్రీ శుకమహర్షి భరతఖండం యొక్క శ్రేష్టత్వాన్ని కూడా వర్ణిస్తాడు. ఆ సందర్భంగా కింపురుష ఖండంలో శ్రీరామచంద్రమూర్తిగా శోభిల్లుతూ అధిదేవతగా విరాజిల్లుతున్నాడు. హనుమంతుడు ఆయన పూజారి. అలానే భరతవర్షంలో బదరికాశ్రమంలో నరనారాయణులుగా విరాజిల్లుతూ నారదునిచే ఉపాసించబడుతున్నాడు. ఈ జంబూద్వీపానికి 8 ఉపద్వీపాలు ఏర్పడ్డాయి. ద్వీపాల పేర్లు స్వర్గప్రస్థము, చంద్రప్రస్థము, ఆవర్తనము, రమణకము, మందహరిణము, పాంచజన్యము, సింహళము, లంక. సగర మహారాజు పుత్రులు యజ్ఞాశ్వాన్ని వెతకడానికి వెళ్ళి యజ్ఞాశ్వము ఎక్కడా కనిపించకపోవడంతో నలుదిశలా త్రవ్వడంతో ఈ ద్వీపాలు ఏర్పడ్డాయని చెప్తాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం 20వ అధ్యాయం లోకాలోక పర్వత వర్ణనం. శ్రీ శుకదేవుడు పరీక్షిత్తుకి ఇలా వర్ణించి చెప్తున్నాడు. ఆ తరువాత ప్లక్షము మొదలగు ద్వీపాల ప్రమాణము, వాటి లక్షణాల ద్వారా ఖండాల స్థితి, అలాగే విభాగాలని వర్ణిస్తాను. ఓ మహారాజా విను. ప్రథమంగా ఈ జంబూద్వీపం 1,00,000 యోజనాల ప్రమాణంలో విస్తరించి ఉంది. అదే విస్తీర్ణంలో ఉన్న క్షారసముద్రంతో నాలుగు దిక్కులా చుట్టబడి ఉంది. 1,00,000 యోజనాల ప్రమాణం ఉన్న సుమేరు పర్వతం జంబూద్వీపంతో చుట్టబడి ఉన్నట్లే ఈ ద్వీపం క్షారసముద్రం చేత చుట్టబడి ఉందన్నమాట. ప్లక్షద్వీపము 2 లక్షల యోజనాల ప్రమాణంతో విస్తరించి ఉంది. దాని చుట్టూ అంతే విస్తీర్ణం గల ఇక్షురస సముద్రం చుట్టుకుని ఉంది. ఆ ప్లక్షద్వీపంలో ఒక పెద్ద జువ్వి చెట్టు ప్లక్షవృక్షం ఉంది.
ఆ చెట్టు నేరేడు చెట్టుతో సమానమైన ఎత్తులో అలాగే లావుగా ఉంటుంది. ఈ చెట్టు జువ్వి సువర్ణకాంతితో 11,000 యోజనాల ప్రమాణం ఎత్తులో ఉంది. ఈ చెట్టు పేరుతోనే ఈ ద్వీపం ప్రసిద్ధి చెందింది. ఈ ద్వీపంలో 7 నాలుకలు గల అగ్ని ఉంటుంది. ప్రియవ్రత మహారాజు కొడుకు యధ్మజిహ్వుడు ఈ ద్వీపానికి అధిపతి. ఆయన దీనిని 7 ఖండాలుగా విభజించి, ఖండము అంటే విభాగము, తన 7 పుత్రులకి ఇచ్చాడు. వారి పేర్లు కూడా ఈ 7 వర్షాలతో సమానంగా ఉండేవి. ఆ పేర్లు శివ, యవస, సుభద్ర, శాంత, క్షేమ, అమృత, అభయములు. తన కొడుకులకి రాజ్యాన్ని పంచి ఇచ్చిన తర్వాత సమాధిలో కూర్చుని ఆత్మయోగంతో తన శరీరాన్ని పరిత్యాగం చేశాడు. ఆయన కొడుకుల పేర్లు గల ఆ 7 దేశాలలో 7 పర్వతాలు చాలా ప్రసిద్ధి చెందాయి. అలాగే అక్కడ 7 నదులు కూడా ప్రసిద్ధములే. ఆ ఖండాల్లో ఒక్కొక్క ఖండంలో ఒక్కొక్క పర్వతం మరియు ఒక్కొక్క నది ఉన్నాయి. ఈ 7 పర్వతాల పేర్లు మణికూటము, వజ్రకూటము, ఇంద్రసేనము, జ్యోతిష్మానము, హిరణ్యష్ఠీవము, సువర్ణము, మేఘమాలము. వీటితో పాటు అరుణ, నృమ్ణ, అంగీరసి, సావిత్రి, సుప్రభాత, ఋతంభర, సత్యంభర అనే 7 మహానదులు ప్రవహిస్తున్నాయి. ఈ నదులలోని నీటిని స్మరిస్తే చాలు వారి రజోగుణము తమోగుణము దూరం అయిపోతాయి. ఆ వర్షాల్లో హంస, పతంగ, ఊర్ధ్వాయన, సత్యాంగ అనే సంజ్ఞలు గల 4 వర్ణాల వారు ఉన్నారు. వీరి ఆయువు 1000 సంవత్సరాలు. వీరి ఉత్పత్తి స్వరూపము దేవతలతో సమానం. ఈ మానవులందరూ వేదత్రయీమయ మార్గ ద్వారా స్వర్గద్వార స్వరూపమైన సూర్యనారాయణుడి స్తుతి, ప్రార్థన ఇంకా ఉపాసన చేస్తారు. ప్రత్నయస్య విష్ణో రూపం యస్సత్య శాత్తస్య బ్రహ్మణ అమృతస్య చ మృత్యోశ్చ సూర్యమాత్మాన ధీమహి అనే మూలమంత్రాన్ని వీరు జపిస్తారు. ఈ ఖండంలో సూర్యనారాయణుడిని బ్రహ్మరూపంగా కొలుస్తారు.
ఈ ప్లక్షద్వీపం మొదలగు 5 ద్వీపాలలో పురుషులు ఆయువు, ఇంద్రియాలు, సామర్థ్యం, సాహసం, బలం, విక్రమం, బుద్ధి మరియు స్వభావం ఒకేలాగా ఉంటాయి. తరువాత శాల్మలి ద్వీపం గురించి చెబుతాను. ఈ ద్వీపం విస్తీర్ణం 4 లక్షల యోజనాలు. దీని చుట్టూ అంతే పరిమాణం గల మదిరా సముద్రం ఉంది. ఈ ద్వీపంలో ప్లక్షవృక్షంతో సమానమైన శాల్మలి అంటే బూరుగు చెట్టు ఉంది. ఆ చెట్టు పైన పక్షులరాజు అయిన గరుత్మంతుడి గూడు ఉంది. ఈ గరుడ పక్షి వేదాలతో భగవంతుడి స్తుతి చేస్తూ ఉంటాడు. శాల్మలి వృక్షం ఉన్న కారణంగా ఈ ద్వీపానికి శాల్మలి ద్వీపం అని పేరు వచ్చింది. ఈ ద్వీపానికి అధిపతి ప్రియవ్రతుడు అనే రాజు యొక్క పుత్రుడు రాజా యజ్ఞవాహుడు. ఈ ద్వీపాన్ని తన 7 పుత్రులకి 7 ఖండాలుగా విభజించి పంచిపెట్టాడు. ఆ ఖండాల పేర్లు సురోచనము, సామనస్థము, రమణకము, దేవవర్షము, పారిభద్రము, ఆప్యాయనము, అవిజ్ఞాతము. ఈ 7 ఖండాలు యజ్ఞవాహుడి 7 కొడుకుల పేర్లతో ప్రసిద్ధి చెందాయి. ఆ 7 ఖండాల్లో ఒక్కొక్క దాంట్లో వరుసగా స్వరస, శతశృంగ, వామదేవ, కుంద, రజని, నంద, రాక అనే పేర్లు గల 7 నదులు ప్రవహిస్తున్నాయి. ఈ ఖండాల్లో కూడా ప్రతి ఖండంలో ఒక్కొక్క నది ఒక్కొక్క పర్వతముగా ఉన్నాయి. ఈ ఖండాల్లో శృతిధర, వీజస్వ, వసుంధర అనే వర్ణాల వారు ఉన్నారు. ఈ ఖండాల్లోని ప్రజలు వేదమయుడైన చంద్రుణ్ణి బ్రహ్మరూపంగా ఆరాధిస్తారు. ఈ విధంగానే మదిరా సముద్రం అవతల 8 లక్షల యోజనాల విస్తీర్ణం గల కుశద్వీపం ఉంది. ఈ కుశద్వీపంతో సమాన విస్తీర్ణం గల ఘృత సముద్రం ఈ ద్వీపం చుట్టూ ఉంది. ఈ ద్వీపంలో దేవతలచే చేయబడిన ఒక కుశ అంటే దర్భ స్తంభం ఉంది. దీని పేరు మీదే ఈ ద్వీపం పిలువబడుతోంది. ఆ కుశస్తంభం అగ్నితో సమానంగా ప్రకాశవంతంగా ఉంటుంది. ఇంకా తన శిఖ యొక్క కాంతితో దశ దిశలని ప్రకాశవంతం చేస్తోంది. ఓ రాజా, ఈ ద్వీప అధిపతి ప్రియవ్రతుడి హిరణ్యరేతుడు అనే కొడుకు. ఆ హిరణ్యరేతసుడు తన 7 కొడుకులైనటువంటి వసువు, వసుదానుడు, దృఢరుచి, నాభిగుప్తుడు, సత్యవ్రతుడు, వివిక్తుడు, వామదేవుడు అనేవారికి ఈ కుశద్వీపాన్ని 7 ఖండాలుగా విభజించి ఇచ్చి తపోవనానికి వెళ్ళాడు.
ఈ ఏడుగురు కొడుకుల పేర్ల మీదుగా ఈ 7 ఖండాలు పిలువబడుతున్నాయి. ఈ 7 ఖండాలలో 7 పర్వతాలు, 7 నదులు ఉన్నాయి. వీటిలో చక్రము, చతుశృంగము, కపిలము, చిత్రకూటము, దేవానీకము, ఊర్ధ్వరోమము, ద్రవిణము అనేవి పర్వతాలు. రసకుల్య, మధుకుల్య, మిత్రవింద, శృతివింద, దేవగర్భ, ధృతచ్యుత, మంత్రమాల అనేవి నదులు. ఈ నదుల నీరు స్పర్శించగానే ఈ కుశద్వీపంలో ఉండే కుశలులు, కోవిదులు, అభియుక్తులు, కులేకులు అనే 4 వర్ణాల వారు పవిత్రులవుతున్నారు. వారు వేదాలు విధించిన కర్మలు చేసి అగ్ని రూపమైనటువంటి భగవంతుడిని పూజిస్తారు. ఈ ఖండవాసులు అగ్నినే పూర్ణ బ్రహ్మంగా నమ్ముతారు. ఓ జాతవేద అగ్ని, సాక్షాత్తు పరబ్రహ్మకు నువ్వు హవ్యాన్ని అందిస్తావు. ఈ కారణంగా నువ్వు భగవంతుడి అంగాల రూపుల దేవతల పేర్లతో చేయబడిన పూజలని భగవంతుడికి అందించు అనే అర్థంతో వచ్చే మంత్రాలతో కొలుస్తారు. కుశద్వీపానికి వెలుపల భాగంలో క్రౌంచద్వీపం ఉంది. ఈ ద్వీపం కుశద్వీపం కన్నా 2 రెట్లు ప్రమాణంలో ఎక్కువగా ఉంది. అంటే 16 లక్షల యోజనాల విస్తీర్ణంతో వెడల్పుగా ఉంది. ఈ ద్వీపం చుట్టూ క్షీరసముద్రం విస్తరించి ఉంది. ఈ ద్వీపంలో క్రౌంచము అనే ఒక ఉత్తమ పర్వతం ఉంది. అందుకనే ఈ ద్వీపము క్రౌంచ ద్వీపమని ప్రసిద్ధి చెందింది. ఈ పర్వతం పక్క భాగాన్ని కార్తికేయ స్వామి తన శక్తితో పగలగొట్టాడు. అయినా అది క్షీరసాగరంలో తడిసిపోయిన కారణంగా మరియు జలదేవత అయిన వరుణుడి ద్వారా కాపాడబడడం వల్ల ఎప్పుడూ నిర్భయంగా ఉంటుంది. ఆ క్రౌంచ ద్వీపానికి ప్రియవ్రతుడి కొడుకు ఘృతపృష్ఠుడు రాజుగా ఉన్నాడు. కొంతకాలం తర్వాత అతడు ఈ ద్వీపాన్ని 7 ఖండాలుగా విభజించి తన 7 కొడుకుల పేర్లు వాటికి పెట్టాడు. ఆ 7 పుత్రుల పేర్లు ఆముడు, మధురుహుడు, మఘపృష్ఠుడు, సుధాముడు, భ్రాజీయుడు, లోహితార్ణుడు, వనస్పతి. ఈ 7 పేర్ల మీద ఆ 7 ఖండాలు వేరువేరుగా పిలువబడుతున్నాయి. ఈ ద్వీపంలో కూడా 7 ఖండాల్లో 7 సరిహద్దు పర్వతాలు, 7 నదులు వేరువేరుగా ఉన్నాయి.
శుక్లము, వర్ధమానము, భోజనము, ఉపబర్హణము, నందము, నందనము, సర్వతోభద్రము అనునవి పర్వతాల పేర్లు. అభయ, అమృతౌధ, ఆర్యక, తీర్థవతి, వృత్తిరూపవతి, పవిత్రవతి, శుక్ల ఇవి నదుల పేర్లు. అక్కడ పురుషులు వృషభులు, ద్రవిణులు, దేవకులు అనే వర్ణాల వారు జలాంజలులతో జలమయుడైన వరుణ భగవానుడిని పూజ చేస్తారు. ఓ జలదేవ, నీకు భగవంతుడి వల్ల సామర్థ్యం ప్రాప్తించింది. స్వయంగా పాపాలని పటాపంచలు చేసే నీవు భూలోక భువర్లోక స్వర్గలోకాలను పవిత్రం చేస్తావు. మమ్మల్ని పవిత్రం చేయమని నిన్ను స్పర్శిస్తాము అని అర్థం వచ్చే మంత్రంతో జపిస్తారు, కొలుస్తారు. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని 20వ అధ్యాయంలోని లోకాలోక పర్వత వర్ణనంలో మిగతా ద్వీపాల సంగతి మనం మన మోహనవాణి ద్వారా తెలుసుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.